పిఎల్జీఏ వారోత్సవాల నేపథ్యంలో మావోయిస్టు పార్టీకి అయితే గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా బైరంగఢ్ అడవుల్లోని ఈరోజు అంటే మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో దాదాపుగా పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారు. వీరితో పాటుగా ముగ్గురు డిఆర్జీ జవాన్లు కూడా చనిపోయారు. మరొక ఇద్దరు డిఆర్జీ జవాన్లు అయితే గాయపడ్డట్లుగైతే పోలీసులు చెబుతున్నారు. చనిపోయిన పన్నెండు మంది మావోయిస్టులను అయితే గుర్తిస్తున్నామనేది పోలీసులు చెబుతున్నారు. అలాగే మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని ఇప్పటికే బిజాపూర్ జిల్లా పోలీసులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. చనిపోయినటువంటి ముగ్గురు డిఆర్జీ జవాన్ల పేర్లను మాత్రం బిజాపూర్ జిల్లా పోలీసులు అయితే ప్రకటించారు. చనిపోయిన వాళ్ళను ఎవరున్నది ఒకసారి వివరిస్తాను. మొదటిగా మనం చూసుకుంటే మోను, ఇతను డిఆర్జీ జవాన్గా అయితే పనిచేస్తున్నాడు. ఆ తర్వాత మనం చూసుకుంటే దుకార్ గోండు, ఇతను కూడా డిఆర్జీ జవాన్గా పనిచేస్తున్నాడు. మూడో వ్యక్తి సోడి రమేష్కి అయితే చెప్తున్నారు. ఈ ముగ్గురు డిఆర్జీ జవాన్లు అయితే ఎన్కౌంటర్లో చనిపోయారు. అయితే మావోయిస్టుల సంఖ్య మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని ప్రత్యేక బలగాలను అయితే ఆ ప్రాంతాలకు తరలిస్తున్నామని అయితే ఇప్పటికే బిజాపూర్ జిల్లా పోలీసులు అయితే ప్రకటించడం అయితే జరిగింది.